Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు పాకీజా గారు మనతో ఉన్నారు. ఆంధ్రజ్యోతి పేపర్లో పాకీజా గారి దీనావస్థ గురించి పతాక స్థాయిలో ఒక వార్తా కథనం ప్రచురితమైన తర్వాత యావత్ ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలుగు వారందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇతోధికంగా స్పందించడం జరిగింది. ఆ విషయాల గురించి తెలుసుకునేందుకు పాకీజా గారిని మరొకసారి ఈ ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ద్వారా కలవటం జరిగింది. నమస్తే మేడం.
నమస్కారం పరమేశ్వరుడు, ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాను.
మద్రాసు నుంచి గుంటూరు వచ్చేసాము.
అదే ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ వచ్చింది, దాని ద్వారా బాగా స్పందన వచ్చిందని చాలామంది చెప్తా ఉన్నారు.
అవును అవును అవును, చాలా హ్యాపీ కదా. నేను ఎంత బాగా నవ్వుతున్నాను తెలుసా నీకు? అక్కడ నువ్వు మద్రాసు వచ్చినప్పుడు ఎంత ఏడిపించుకుని మాట్లాడాను.
అవును
చాలా I'm so happy. నేను ఆంధ్రజ్యోతి పేపర్ ఎండి గారు రాధాకృష్ణన్ గారు ఉన్నారు కదా, ఆయనకు దండం పెట్టుకుంటాను.
అవును.
So thank you so much. బాగా మనకు ఆంధ్రాలో అందరికీ ఆంధ్ర ప్రజలు యాభై వంద అలాగా నాకు డబ్బులు వచ్చింది, వస్తానే ఉంటుంది. ఇప్పుడు నాకు కొంచెం ఏ ఏం చెప్తాము, బూస్ట్గా ఉంటున్నాను. చాలా హ్యాపీ. మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ అవ్వకూడదు. ఎందుకు అలాగ చెప్తున్నానంటే, అప్పుడు నేను ఎంత ఏడుచుకొని ఆంధ్ర ముఖ్యమంత్రికి, ఆంధ్ర డిప్యూటీ సీఎంకు అందరికీ నేను సగామే అడగాలి అని ఏడుచుకుని నీకు ఇంటర్వ్యూ ఇచ్చాను. ఇప్పుడు హ్యాపీగా ఇంటర్వ్యూ ఇస్తున్నాను. ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళకు, తమ్ముడు గారికి చాలా, రాధాకృష్ణ గారికి దండం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడు ఫోన్ కూడా వస్తానే ఉంటుంది, డబ్బులు ఏదైనా వస్తానే ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిని ఇంకా కలవలేదు. డిప్యూటీ సీఎం గారు ఆఫీస్లో నుంచి టూ ల్యాక్స్ నాకు ఆర్థిక ఇది సగాయం సగాయం ఇచ్చారు.
ఆర్థిక సహాయం
చాలా ఇవాళ ఇచ్చారు.
ఈ ఈరోజు ఆర్థిక సహాయం రెండు లక్షలు. అది పవన్ కళ్యాణ్ గారు వారి ఆఫీస్ నుంచి కూడా స్పందించి, అంటే ఆంధ్రజ్యోతి కథనం చూసి వారి ఆఫీస్ నుంచి కూడా నిన్న ఫోన్ చేసి ప్రత్యేకంగా గుంటూరుకు పిలిపించి ప్రత్యేకంగా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారని చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నారు.
అవును అవును కదా, ఇద్దరిని కలవాలని కదా నేను ఇంటర్వ్యూలో చెప్పాను, ఒక వీడియో కూడా పెట్టాను కదా. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే తమ్ముడు, ఆల్రెడీ సుమన్ టీవీలో నా ఇంటర్వ్యూ వచ్చింది కదా రెండు మూడు సంవత్సరాల ముందు.
అవును.
సుమన్ తమ్ముడు గురించి, సుమన్ టీవీలో తమ్ముడు రోషన్ గురించి నేను ఏమో తప్పుగా చెప్పలే. ఎందుకంటే ఆ తమ్ముడే నాకు బయటికి తీసుకుని వచ్చేదే తమ్ముడు. నేను ఎప్పుడో ఎక్కడో ఉన్నప్పుడు కారైకుడిలో తినటానికి వీలు లేకుండా తిరుగుతున్నప్పుడు తమ్ముడు గారు ఏమో రోషన్ టీవీ, రోషన్ టీవీకి రోషన్ సుమన్ టీవీకి నంబర్ ఇచ్చేది నా ఫ్రెండ్.
బోరింగ్ పాప, బోరింగ్ పాప అంటే తెలుస్తుంది జయలలిత అండ్ రోషన్ తమ్ముడు, వాళ్ళకంతా ఎప్పుడు నేను నమస్కారం పెట్టుకుంటున్నాను.
జయలలిత. జయలలిత. ఆ! ఆ!
అందరూ నాకు ఫ్రెండ్సే, ఎవరి గురించి నేను బ్యాడ్గా మాట్లాడలే.
అన్ అవునవును. అంటే మీరు రోషను వాస్తవానికి ఆహ్, మీరు ఎక్కడ పొరపాటు జరిగిందంటే రోషన్ మీ గురించి ఏదో ఇంటర్వ్యూలో షకీలాకిచ్చిన షకీలాకిచ్చిన ఇంటర్వ్యూ.
ఆ తమిళనాడులో వచ్చి ఆ అది ఎందుకు తమ్ముడు అక్కడికి పోయారో అదే నాకు అర్థం కాదు. తమ్ముడు నా గురించి, రోషన్ తమ్ముడు నా గురించి బ్యాడ్గా మాట్లాడలేదు.
అవునవును. అవును. నే
అది ఆ లేడీ ఏమో అది పిచ్చి, దానికి పిచ్చి పట్టింది.
అవునవును. షకీలా మీకు అంటే నేను ఆ ఇంటర్ ఇంటర్వ్యూ చూసానండి తర్వాత.
ఆ ఆ వీడియో నేనే కదా పంపించా.
తర్వాత చూసాను. దాంట్లో మీ గురించి రోషన్ ఏమి చెడుగా మాట్లాడలేదు.
తమ్ముడు రోషన్ ఎవరి గురించి నువ్వు లాగులో ఎవరి గురించి అక్క అక్కని నా మీద చాలా, నేను ఇంత కష్టపడినప్పుడు చిరంజీవి అన్న, నాగబాబు అన్న, అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని రోషన్ ఇంటర్వ్యూలు కదా నాకు బాగా డబ్బులు వచ్చింది.
అవును. వాస్తవానికి రోషన్ అవును.
ఇప్పుడు మన ఆంధ్రజ్యోతి పేపర్ వల్ల వచ్చినట్టు నేను తమ్ముడు గురించి చెప్పలేదు, నీ గురించి కూడా ఇప్పుడు నువ్వు నాకు ఎలాగ పరిచయం అలాగనే తమ్ముడు రోషను. అది ఎందుకు అది ఆ సకిలాకు నాకు ఏ సంబంధం, తమ్ముడు ఎందుకు అక్కడికి వెళ్ళారు, అదే నాకు మనసులో.
అంటే వారేదో ఇంటర్వ్యూకెళ్లారు.
అవును, నా గురించి ఎందుకు మాట్లాడాలి?
మే ఆయన ఇంటర్వ్యూలో ఏదో ప్రస్తావన వచ్చినప్పుడు షకీలా మాత్రం మీకు మెంటలు అని అన్నది నిజంగానే మీకు మె అటువంటి పరిస్థితి ఉందా?
మెంటలు అది ఆ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు కట్టుకట్టుగా డబ్బులు పట్టుకుంటుంది, దాన్ని అబద్ధం చెప్తుంది, వాడికి ఎందుకు మీరు హెల్ప్ చేశారని అదే అడుగుతుంది. తమ్ముడు నా గురించి బ్యాడ్గా మాట్లాడదు, ఎందుకు నా గురించి బ్యాడ్గా? నేను కష్టం రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు వాడే కదా సుమన్ టీవీకి ఇంటర్వ్యూ చేసి నాకు.
అవును. అవును. అయి మనం ఆ వీడియో చేసిన తర్వాత కూడా చాలామంది ఆహ్, కామెంట్స్ ఏం పెట్టారంటే, మిమ్మల్ని రోషనే గదా వెలుగులో తీసుకొచ్చింది.
అవును అవును, ఇప్పుడు కూడా చెప్తున్నాను,
మీరు రోషన్ గురించి ఎందుకు చెడుగా మాట్లాడుతున్నారని అన్నారు. నేను మీరు ఆ!
రోషన్ గురించి బ్యాడ్గా మాట్లాడలేదు.
నేను మీరెందుకు మాట్లాడారు నాకు కూడా అర్థం కాలేదు గానీ, తర్వాత నేను ఆ వీడియో చూసినప్పుడు రోషన్ మీ గురించి ఒక్క మాట కూడా చెడుగా మాట్లాడినట్టు అందులో ఏం లేదు.
మాట్లాడరు, అది బంగారం నువ్వు లాగులో.
అందులో లేదు. అందులో ఏం లేదు. కాకపోతే షకీలా అన్నారు. మీ మానసిక పరిస్థితి బాగాలేదు.
అవును, నా నాకు పిచ్చి, అది ఆ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేస్తే కట్టుకట్టుగా డబ్బులు పట్టుకుంటుంది, దానికి ఎందుకు, దానికి చాలా డబ్బులు ఉంది, అబద్ధం చెప్పి మీ దగ్గర ఇంటర్వ్యూ చేసుకొని దొంగతనం చేసుకొని డబ్బులు ఇది చేసుకుంటుంది చెప్పింది కదా నాయన.
అటువంటి హ్మ్. అవును.
అందుకే నాకు రోషన్, ఎందుకంటే నా గురించి రోషన్కు నీకు నాకు సంబంధం ఉంది. రోషన్ నా తమ్ముడు, అక్క అక్క అని పిలుస్తాడు, నువ్వు అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు, మనం ఒక ఫ్యామిలీ.
అవును. అవును.
దానికి నాకు ఆ సకిలకు నాకు ఏంటి సంబంధం?
అదేలే.
అక్కడికి వెళ్ళి నా గురించి ఎందుకు మాట్లాడాలి? నాకు ఫోన్ కొట్టవచ్చు కదా, అక్క వాసుకేక ఎక్కడ ఉన్నావు ఏంటి అని మాట్లాడవచ్చు కదా.
అవును.
అందుకే నాకు రోషన్ మీద కానీ వేరే నా మేము ఇప్పుడు కూడా నా క్లోజ్గా నా తమ్ముడు నన్ను క్షమించు, నేను నాకంటే చిన్న, నేను అలా తప్పుగా వాళ్ళే అక్కడికి వెళ్ళి మాట్లాడారు, కానీ నేను నన్ను క్షమించని చెప్పేశాను.
ఆ! అన్ అదే.
ఆయన దాని గురించి పట్టుకోలేదు తమ్ముడు.
అదే.
అంటే చాలా మంది అనేది ఏంటంటే అండి, మీరు సుమన్ టీవీ ద్వారా రోషన్ మీతో ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు చాలా మంది ఆర్థిక సహాయం చేశారు.
అవును,
అంటే ఎవరు? ఆ మెగా ఫ్యామిలీ, చిరంజీవి గారు,
ఆర్థిక సహాయం వచ్చి only mega power star family, తర్వాత ఆంధ్ర ప్రజలు, వేరే ఎవ్వరు సినిమా డిపార్ట్మెంట్ల నుంచి ఎవ్వరు చేయట్లేదు.
మే అదే mega ఫ్యా ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్.
నా గురుగారు కొడుకు మంచు విష్ణు లక్ష రూపాయలు కట్టి ఇది మన మామూలు కార్డు ఇచ్చాడు, ఇన్సూరెన్స్ కార్డు పెట్టి కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా.
అంటే చాలామంది ఏమంటున్నారంటే, మీకు మరి డబ్బులు ఇచ్చారు కదా అప్పుడు, మీరు ఆ డబ్బులు ఏం చేశారని అడుగుతున్నారు.
అవును అడుగుతున్నారు. కారైకుడి టు హైదరాబాదు ఇల్లు మార్చుకోవాలి, హైదరాబాదు టు మద్రాసు ఇల్లు మార్చుకోవాలి.
ఎందుకు మార్చుకున్నారు హైదరాబాద్
హైదరాబాద్ వస్తే సీరియల్ వస్తుంది, ఇక్కడ వచ్చేయండి మీరు బాగా అక్కడ ఉండిపోతారని.
అని ఎవరు చెప్పారు మీకు అక్కడికి రమ్మని?
చాలా ఫోన్లు చాలా ఫోన్లు వీళ్ళు కరాటే కళ్యాణి చాలా మందిలు అందరూ ఫోన్ చేసి ఇక్కడ వచ్చేస్తే మీకు అవకాశం వస్తుంది కదమ్మా, సీరియల్ వచ్చేసి కదమ్మా అని.
ఆ, ఓకే. ఆహా.
అలాగనే వాళ్ళు మంచి మనసుతోనే పిలిచారు, బ్యాడ్గా లేదు.
అదే అదే. ఉమ్, ఉమ్,
అప్పుడు ఇల్లు మార్చుకున్నప్పుడు యాభై వేలు అడ్వాన్సు, మంచం, బీరువో, టీవీ ఇలా అంతా లక్షల అన్నయ్య ఇచ్చిన డబ్బులు సహాయం.
ఉమ్,
అప్పుడు మన mega power family, mega power star family అన్నయ్య నాగబాబు అన్న, చిరంజీవి అన్న రెండు లక్షలు అలాగనే వెళ్ళిపోయింది.
ఉమ్హు,
తర్వాత మూడు లక్షలు అప్పులు కట్టేశారు తమిళనాడులో.
ఉమ్. మీకు అప్పులుంటే కట్టేస్తారు.
అవును కదా, మరి తమిళనాడులో ఎవరు పట్టించుకోలేదు. రోడ్డు మీద రెండు ఇడ్లీ దొరకలేకుండా తిరిగినప్పుడు కదా జయలలిత నా ఫ్రెండ్ రోషన్కి నంబర్ ఇచ్చింది సుమన్ టీవీకి.
అదే. ఉమ్హు.
ఆ అప్పులు కూడా కట్టేశాను నాయన, అప్పులు కూడా కట్టేశాను.
అంటే చాలామంది ఏమంటున్నారంటే, మీరు పద్దాకులు వచ్చి ఇట్లా ఆంధ్ర వాళ్ళని అడుగుతున్నారేంది, ఆంధ్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర డిప్యూటీ సీఎం మీకెందుకు సహాయం చేయాలి, మీ ముఖ్యమంత్రి స్టాలిన్ వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు చేయొచ్చు కదా, వాళ్ళు ఎందుకు అడగరు?
కరెక్ట్ లేదు.
ఆ.
ఒక వెయ్యి రూపాయలు అక్కడ పెన్షన్ వస్తుంది, అది కూడా నాకు లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
అది కరెక్ట్ వాళ్ళు అడిగేది.
ఆ,
ఇప్పుడు అక్కడ తమిళనాడులో పెన్షను ఏదైనా నాకు బతికేదికి అక్కడ డబ్బులు వచ్చిందంటే నేను ఎందుకు అడుగుతాను? ఆంధ్రాలో నాకు ఇక్కడ చాలా, నేను పాకీజా అని ఇక్కడ ఇంట్రొడక్షన్ అయ్యాను, అసెంబ్లీ రౌడీ ఫస్ట్ సినిమా. అప్పట్లో నుంచి ఇప్పటి వరకు అమ్మ అమ్మని నా మీద ప్రేమతో ఉంటున్నారు ఆంధ్ర ప్రజలు.
ఉమ్,
అందుకే ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర ముఖ్యమంత్రికి, ఆంధ్ర డిప్యూటీ సీఎంకు నేను సహాయం అడిగాను.
ఉమ్.
అదే లేదు, ఒక్క నయా పైసా, ఒక్క సింగిల్ టీ లేదు.
అక్కడ వాళ్ళు స్టాలిన్ వాళ్ళు చేయరండి. ఉమ్,
నీకు ఆల్రెడీ అక్కడ చెప్పాను కదా, మినీ ప్రపంచంకు ఒక సింగిల్ టీ తెప్పించేదికి ఎవరు లేదు నైనా.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్న సినిమా వాళ్ళు ఎవరన్నా సహాయం చేస్తే నేను ఎందుకు నైనా అక్కడికి వచ్చి ఏడుకోవాలి అని అడిగాను కదా.
తీసిన అక్కడ ఉన్న నడిగారి సంఘం ఏదో ఉంది, అది కూడా సహాయం.
అయ్యో వంద రూపాయలు కూడా రాలేదు కదా, మరి ఏంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు?
ఆ,
ఇప్పుడు ఎక్కడ అక్కడ నడిగర్ సమయం ఎక్కడ ఉందని నాకు తెలీదు. ఇక్కడ మా మూవీ ఆర్టిస్ట్ ఉంది, అసోసియేషన్ ఉంది హైదరాబాద్లో. వాళ్ళు కళ్ళు ఆపరేషన్ చేశారు, లక్ష రూపాయలు కట్టి నా గురుగారు కొడుకు మంచు విష్ణు కార్డు ఇచ్చారు. ఇప్పుడు అగైన్ డిప్యూటీ సీఎం ఆర్థిక సహాయం టూ లాక్స్ ఇచ్చారు. అట్లా ఇక్కడ కదా నైనా వచ్చి వస్తుంది.
అవును. అవును.
అందుకే నేను ఇక్కడ కాలు పట్టుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో కాలు, ముఖ్యమంత్రి, deputy C M, mega power star family.
ఇప్పుడు ఆహ్, అంటే వీళ్ళు వీళ్ళలాగా మంచివాళ్ళు కాదంటారా? మీరు అక్కడున్న రాజకీయ నాయకులు?
అవును కదా, నిజమే కదా. మన ఏపీలో ఎక్కడో పుట్టి తమిళనాడులో పుట్టి పెరిగాను. ఒక అసెంబ్లీ రెవడీని ఒక సినిమాలో ఇక్కడ పరిచయం అయ్యాను. పాకీజాను ఒక మంచి క్యారెక్టర్ పడింది. అప్పట్లో నుంచి నైంటీ వన్లో నుంచి టూ థౌసండ్ ఫైవ్ ఫోర్ ఇది
Two thousand two twenty five.
మరి అప్పటి వరకు నా మీద ప్రేమతో ఉంటున్నారు ఆంధ్రప్రదేశ్లు. మరి ఇక్కడ కదా నేను వచ్చి భిక్షాటం చేసుకోవాలి.
చాలా మంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
మరి ఆంధ్రప్రదేశ్లో సుమన్ టీవీలో రోషన్ ఇంటర్వ్యూ చేసుకున్నప్పుడు కూడా అదే చెప్పారు కదా, అమ్మ మా ఆంధ్రాలో అట్లా కాదమ్మా, మీరు తమిళనాడులో ఇలాగ తిరుగుతున్నారు చూడండి అన్నాడు.
మీ షార్ట్ వీడియో అవును.
బాగా సహాయం వచ్చింది కదా, సెవెన్ ల్యాక్స్ సెవెన్ లాక్స్ వచ్చింది కదా.
ఓకే. హ్మ్.
మరి
ఇప్పుడు మీకు ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చిన తర్వాత ఎక్కువ స్పందన వచ్చిందా? సుమన్ టీవీలో వార్త వచ్చిన తర్వాత ఎక్కువ స్పందన వచ్చిందా?
అది ఏదైనా తప్పుగా అనుకుంటారు నాయన. ఎందుకంటే ఆంధ్రజ్యోతి వచ్చి ప్రజలు ఓకే చేశారు కానీ అంత అంత సుమన్ టీవీ లాగా డబ్బులు రాలేదు. మరి అది చెప్తే ఏదైనా తప్పుగా వచ్చేస్తుందో ఏమో నాకు భయంగా ఉంది.
అదే.
అప్పుడే బాగా డబ్బులు వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ టైం కదా, కబకబకబని ఇచ్చేశారు.
ఆ!
ఇప్పుడు అప్పుడప్పుడు ఈవిడ ఇలాగనే వీడియో పెడుతుంది పెడుతుందని అంత ఎక్కువ డబ్బులు రాలేదు. ఓన్లీ డెప్టిక్ సీఎం డబ్బులు. తర్వాత మన వాళ్ళు యాభై వంద అలాగ చెప్పాను కదా, అలాగా ఒక ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది.
ఇప్పుడు కొంతమంది మీకు ఫోన్లు చేసి ఆహ్, అంటే ఎ మీ ఫోన్ నంబర్ వచ్చింది కాబట్టి ఫోన్లు చేసి కొంతమంది ఆహ్, మ్యారేజ్ చేసుకుంటాం ఇటువంటివన్నీ అడుగుతున్నారు.
అవును వచ్చింది వస్తుంది, నేనే చెప్తానని ఈ లోపల నా గుర్తు నేను మర్చిపోయాను.
ఆ! ఆ!
అది కూడా అలాగ కూడా ఫోన్ వస్తుంది పరమేశ్వరుడు.
ఆ!
ఒక ఆయన ఫోన్ చేసి, అమ్మా మీరు ఆంధ్ర ప్రజలు ఇలాగ ప్రేమతో ఉంటున్నారు కదా, మీకు ఏజ్ అయితే కూడా పర్వాలేదు, నాకు ఆస్తి ఉంది, పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది.
ఆ! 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 ఆహా!
తర్వాత వేరే వాళ్ళు అమ్మ మా ఇంటికి వచ్చేయచ్చు కదా, అలాగ కాల్స్ ఎక్కువ వస్తుంది.
హ్మ్.
కానీ నేను చెప్పాను, నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఇంటికి వెళ్ళి నాకు అవమానం జరిగిందమ్మా, ఖైదీ లాగులో అక్కడ కూర్చోకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, మంచినీళ్ళు తాగకూడదు అని ఫోను మన నా చుట్టాలు నా చెల్లి ఇంటికి కూడా వెళ్ళనమ్మా, నేను ఎవరి ఇంటికి రానమ్మా, నేను వచ్చి మా ఇంట్లోనే ఉంటున్నాను, కావాలంటే మీ ఇంటికి వస్తాను, నాలుగు రోజులు ఉంటాను, ఏదైనా వండి పెట్టు, అలాగే అమ్మ లాగలే ఉండిపోతాను అని చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
వస్తుంది పెళ్లి గురించి వస్తుంది, మా ఇంటికి వచ్చేయండి వస్తుంది.
హ్మ్. ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఏదైనా ఉద్యోగం చేస్ హ్మ్.
అది కూడా అడిగారు, ఇరవై వేలు మీకు జీవితం, మీరు ఇక్కడ వచ్చేయండి Guntur, restaurant cash and restaurant మీరు చూసుకోవాలి అని.
జీతం. హ్మ్. హ్మ్.
నేను చెప్పాను, క్యాష్ అంటే నాకు భయంగా ఉంది నైనా, అంత క్యాష్ మిస్ అయిందంటే చాలా కష్టము, welcome చేసుకుంటేది కావాలంటే వస్తాను అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వస్తుంది నైనా.
హ్మ్.
గుంటూరులో నుంచి చాలా ఫోన్ వచ్చింది, గుంటూరు, విజయవాడ.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయి నర్సుగా చేస్తా నైట్ వచ్చి.
అది నైట్ రెండు నైట్ డ్యూటీ నుంచి వచ్చానమ్మా, నా నీకు రెండు వందలు పంపిస్తానమ్మా, నేను చాలా బోర్ ఫ్యామిలీ.
ఆ!
అలాగా ఇప్పుడు చూడు, కాసేపు ముందు ఆటో డ్రైవరు యాభై వేలు యాభై రూపాయలు, అది నాకు ఎంత ఆనందంగా ఉంటుంది.
యా- యాభై అవును.
ఒక ఆటో డ్రైవరు యాభై రూపాయలు నాకు పంపిస్తే మరి నేను ఏపీకి వచ్చి సహాయం అడుగుతానా? అక్కడ ఒక్క ఒక ఒక కుక్కలకు కుక్కల కంటే కేవలంగా చూస్తున్నారు. వాళ్ళ గురించి నేను ఎలాగ మాట్లాడేది చెప్పండి?
తమిళనాడు. తమిళనాడులో.
అవును, పుట్టి పెరిగేది అక్కడ.
హ్మ్. హ్మ్.
నా సొంత ఊరు పొలట్టూరుకి వెళ్ళిపోయాను, కారైకుడికి.
హ్మ్.
వెయ్యి రూపాయలు అద్దె కట్టుకోవాలి.
హ్మ్.
కేవలం వెయ్యి రూపాయలు కూడా నేను భిక్షాటం చేసుకుంటున్నాను.
హ్మ్.
మరి ఎట్లనైనా అడిగేది కరెక్ట్ కదా ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో అడగలేకుండా ఇక్కడ ఎందుకని?
ఆ!
ఇదే కారణం ఇంపార్టెంట్.
హ్మ్. ఇప్పుడు తెలుగు వాళ్ళు మంచివాళ్ళు అని అంటారా మీరు? తెలుగు వాళ్ళ గురించి ఏం మాట్లాడతారో అది చెప్పండి.
తెలుగు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, దేవుడికి సమం.
ఆ!
అక్కడ అమ్మ కనకదుర్గ ఉంది కదా, కనకదుర్గ గుడి ముందు కొబ్బరికాయలు అమ్ముతుంది.
ఆ!
ఆ ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఒక ట్వంటీ ఫైవ్ కూడా ఉండదు ఏజ్.
హ్మ్.
అది రెండు వందలు ఇచ్చింది నాకు.
హ్మ్.
ఇచ్చి అమ్మగారు వెళ్ళి టిఫిన్ చేయండి, గుడికి పైకి వచ్చి కొబ్బరికాయలు అదంతా దండలు అన్నీ అమ్మగారికి పెట్టి గుడి పైన లిఫ్ట్కి లిఫ్ట్లు తీసుకుని వెళ్ళి నాకు అమ్మవారిని మొక్కుకొని నా కిందకి వచ్చి మళ్ళీ నాకు ఏం కావాలో అన్నీ, అది కొబ్బరికాయలు అమ్ముతుంది ఆటో డ్రైవరు, కూరగాయలు అమ్ముతున్న వాళ్ళు అందరూ నాకు సహాయం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాలు పట్టుకుంటే ఏం తప్పు? ఆంధ్ర ముఖ్యమంత్రి కాలు పట్టుకుంటే ఏం తప్పు? నా తమ్ముడు deputy C M Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు తమ్ముడు నాకంటా చిన్న, వాడు కాలు పట్టుకుంటే ఏం తప్పు చెప్పండి? ఆర్థిక సహాయం ఎవరు ఇస్తారండి? రెండు లక్షలు తమ్ముడు ఇచ్చారు కదా, నాకు చిన్న అంటే కూడా పర్వాలేదు. అప్పుడు కూడా ఇలాగనే మొక్కుకుని కాలు పట్టుకున్నాను.
హ్మ్.
నేను ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర డిప్యూటీ సీఎం తమ్ముడు Pawan Kalyan and mega power star family అందరు కాలు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏమో పాపం వాళ్ళు బాగా నాకు రాధాకృష్ణ గారి తమ్ముడు కూడా చాలా దండం పెట్టుకుంటాను. చాలా ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాను.
ఇదండి ఆ, ఆ, మన పాకీజా గారు మొత్తానికి ఎంతో పాపం దీనావస్థలో ఉన్నట్లుగా ఏడుస్తూ కూడా సీఎం. నిజంగా అండి, మీకు ఇంకొక విషయం చెప్పాలి ముగింపులో.
ఎప్పుడు అవును నాయన,
మీరు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఏడుస్తూ తమిళనాడులో నుంచి వీడియో పెట్టారు.
అవును తమ్ముడు, అదంతా అవును తమ్ముడు,
దాని మీద అసలు ఎంతమంది, ఎన్ని లక్షల మంది స్పందించారంటే, ఆ వీడియో నేను కూడా మినీ ప్రపంచంలో అప్లోడ్ చేశాను.
అవును
కొన్ని లక్షల మంది స్పందించారు తెలుగు వాళ్ళు.
నాకు తెలుసు, నాకు తెలుసు నైనా.
నేను టూ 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 థౌసండ్ వన్లో ఎప్పుడు అసెంబ్లీ రౌడీ రిలీజ్ అయిందో నా గురుగారు నా గురుగారికి కూడా, అవును సారీ అదే ఏజ్ అయిపోయింది కదా నైనా, నైంటీ వన్కు టూ థౌసండ్ వన్ అంటాను, ఇలాగనే ఏదైనా ఒకటి మాట్లాడితే ఏదో అలాగనే వెళ్ళిపోతుంది.
నైంటీ వన్. ఆ!
అప్పుడు నైనా అసెంబ్లీ రౌడీ అని ఆ సినిమాలో బ్రహ్మానందం గారు పక్కం, అది వచ్చి నా గురుగారు నాకు పరిచయం చేశారు.
హ్మ్. హ్మ్.
నా గురుగారు మోహన్ బాబు గారు కూడా దండం పెట్టాలి, ఎందుకంటే ఆ క్యారెక్టరు తమిళ్లో వచ్చిన క్యారెక్టరు తెలుగులో అసెంబ్లీ రౌడీ అని ఆ కామెడీ వచ్చింది కాబట్టి ఆయన మాత్రం నన్ను ఇక్కడ పరిచయం చేయలేకపోతే నేను ఇంతసేపు బతుకుతాను, చనిపోయి ఉంటాను.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఇక్కడ కదా కాపాడుతున్నారు.
ఖచ్చితంగా.
ఒక మంచి నీళ్ళు బాట్లు ఇంత ఎందుకు? ఆ రోజు నువ్వు గుంటూరు బస్ స్టాండ్లో కనిపించావా లేదా?
ఆ!
పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళంతా నైనా యాభై వంద యాభై ఏంటి ఇది పాకిజమ్మలాగా ఉంది అని మాట్లాడలేదా నువ్వు? అమ్మ మీరే అన్నావు కదా. అప్పుడు ఏంటి అవునా, ఏం ఎందుకు ఇలాగ ఏడుస్తున్నారు? లేదు ముఖ్యమంత్రి చూసేదికి వచ్చాను నేను అన్నప్పుడు ఏం చెప్పావు? అప్పుడే సడన్లీగా వెయ్యి రూపాయలు చేతులు ఇచ్చి టిఫను మంచినీళ్ళు స్నాక్స్ తెప్పించి ఇచ్చావా లేదా? బస్సు ఎక్కి ఇదికి పంపించావా లేదా అసెంబ్లీకి? మరి ఎట్లా అది? అందుకే మిమ్మల్ని కాలు పట్టుకుంటున్నాను నేను. అక్కడ ఎవరు పట్టించుకుంటున్నారు? కుక్కలంటే భైరవుడు, కుక్కల గురించి గొప్పనే మాట్లాడాలి, దేవుడు కుక్కలు, అది గురించి మాట్లాడకూడదు. కానీ కుక్కల కంటే కేవలంగా అక్కడ చూస్తున్నారు నన్ను.
హ్మ్. హీనంగా చూస్తారు.
ఆ పుట్టి పెరిగానికి పడ్డది నైనా ఒక్క ఒక్క కేజీ బియ్యం తెప్పించేదికి ఎవరు లేదు నైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎందుకు నేను ఆంధ్రా వస్తాను కదా నైనా?
అదే.
ఎందుకంటే ఇక్కడ అమ్మ అమ్మ అంటున్నారు అందరూ. అప్పుడు ఎందుకు నేను ఇక్కడ ఉన్న వాళ్ళు కాలు పట్టుకోను, ఇక్కడే ఇక్కడే బతుకుతాను, ఇక్కడే సస్తాను కదా, నాకు ఇక్కడ బుర్రెక్కి వస్తుంది.
అదే. ఇదండి పా పాకీజా గారు. మొత్తానికి ఎట్లా దేవుడి దయ వల్ల ఎంతో కొంత సహాయం ఆంధ్రజ్యోతి వల్ల కూడా ఇప్పుడు అందింది.
అవునవును తప్పకుండా.
తర్వాత డిప్యూటీ సీఎం గారు బాగా స్పందించారు.
అవును
సీఎం ఆఫీస్ నుంచి కూడా వారికి ఫోన్లు వచ్చాయి.
చేస్తారు. నాకు నేను నేను తప్పకుండా ఆ ఫోన్ వచ్చింది, ఆధార్ ఇక్కడ మార్చుకుంటాను అన్నాను.
తర్వాత లోకేష్ గారి ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయి చెప్పారు.
వాళ్ళు కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అవుట్ ఆఫ్ స్టేషన్.
కాబట్టి తెలుగు ప్రజలకి తెలుగు ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు.
అవును అవును.
ఎందుకంటే తెలుగువారు ఎక్కడున్నా కూడా వారి మనస్సు వెన్న అనే విషయాన్ని మరొకసారి పాకీజా గారి విషయంలో వారు రుజువు చేయటం జరిగింది. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై అవును తొంభై ఒకటిలో సినిమాల్లో నటించినప్పటికీ ఆ విషయాలు ఇప్పటికీ కూడా గుర్తించుకొని వారి స్థాయికి తగ్గట్టుగా చివరికి ఒక ఆటో డ్రైవర్ యాభై రూపాయలు కూడా ఇచ్చాడంటే ఎంత మంచి అంటే స్పందించే హృదయం తెలుగువారిది అనే విషయాన్ని మన పాకీజా గారి విషయంలో చాలామంది రుజువు చేశారు.
ఇప్పుడు కూడా పెళ్లి చేసుకుంటారా అంటున్నారు దీనికంటే. అవును అవును, అదంతా దేవుడు ఇచ్చిన వరం. అవును
వారందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
అవును.
ఆ పాకీజా గారి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మళ్ళీ ఇంకొకసారి ఆంధ్ర ప్రజలకు, ఏపీ ముఖ్యమంత్రి తమ్ముడు గారు పవన్ పవర్ స్టార్కి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి, ఆంధ్ర ప్రజలకు, ఆంధ్రజ్యోతి పేపర్ తమ్ముడు రాధాకృష్ణన్ గారికి, అందరికి అగైన్ thank you.
ముఖ్యం
మళ్ళీ అందరు కాల్ పట్టుకుంటున్నాను, ఎందుకంటే మీరంతా నాకు చిన్న, ఎందుకంటే ఏపీ ముఖ్యమంత్రి మాత్రం నాకు కొంచెం అన్నయ్య, మాత్రం మీరంతా అందరూ నాకు చిన్న, అందరు కాల్ పట్టుకుంటాను. అగైన్ అగైన్ ఆంధ్ర ప్రజలు కాలు ఏలేలు జన్మానికి నేను దేవుడిచ్చిన వరం. నెక్స్ట్ ఇక్కడే పుట్టుతా పుట్టాలని అమ్మ విజయవాడ కనకదుర్గ అమ్మ అని మొక్కుకుంటాను. Thank you so much. అందరికీ నమస్కారం. Thank you so much.